నా పేరు గుర్రం ఆంజనేయులు, ఒక వాస్తు సలహాదారుని. నేను అనంతపురం టౌన్లో ఉంటాను. ఈరోజు మనం సింగనమల మండలంలోని వెస్ట్ నరసాపురానికి వచ్చినాము, అనంతపురం జిల్లా. ఈ అనంతపురం జిల్లాలో వీళ్ళు వచ్చేసి వెస్ట్ నరసాపురంలో కాపులు రెడ్లు. అయితే ఈ విషయంలో గోశాల కావాలని అడిగినారు. గోశాల విధానాన్ని మనం ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పేసినాము. గోశాలలో వచ్చేసి మధ్య భాగం బ్రహ్మస్థానం ఇచ్చేసినాము. అంటే తూర్పు నుంచి ఉత్తర దక్షిణం, తూర్పు మధ్య భాగం నుంచి పడమర, అంటే ఉత్తర దక్షిణం పడమర మధ్య భాగం తీసుకుంటే బ్రహ్మసూత్రంగా డివైడ్ చేసేసి ఉత్తర నుంచి తూర్పు, పడమర నుంచి తూర్పుకి వచ్చేసి మధ్య భాగము, అంటే ఉత్తర మధ్య భాగము, దక్షిణ మధ్య భాగం తీసుకొని సోమసూత్రంగా ఇచ్చినాము. ఇది వచ్చేసి మధ్య భాగం అవుతుంది ఈ కండిషన్ లో. ఇక్కడ బ్రహ్మస్థానంగా మనం డివైడ్ చేసి ఇచ్చినాము. ఈ బ్రహ్మస్థానాన్ని మనం ఎప్పుడూ ఖాళీగా పెట్టుకోవాలా. పిల్లర్ కూడా ఇవ్వలేదు. పిల్లర్ మార్కింగ్ కూడా చేసేటప్పుడు ఇరవై రెండు పిల్లర్లు ఇచ్చినాము. ఇరవై రెండు పిల్లర్లు కూడా బ్రహ్మస్థానము, సోమసూత్రం బ్రహ్మ బ్రహ్మస్థానంలో మనం డివైడ్ చేసి ఇచ్చినాము. పదమండలం చేసి ఇచ్చినాము. గోశాలకు కూడా చాలా జాగ్రత్తగా ఆయాది క్యాలిక్యులేషన్ ఇవ్వడమైంది. వారి యొక్క నక్షత్రానికి, గోవు యొక్క నక్షత్రాన్ని తీసుకొని వాళ్ళకి గజాయంగా ఇచ్చినాము. వాళ్ళ వృషభాయం అడిగినారు. వృషభాయానికి అయితే రన్ కాదండి, గజాయానికి రన్ అవుతుందన్నాము. గజాయానికి ఇచ్చినాము. తొంభై ఐదు అడుగులు రెండు ఇంచులు రెండు దారాలు నలభై ఏళ్ళు ఇచ్చినాము. నాలుగు వందల ఇరవై మూడు పదం ఇచ్చేసి రన్నింగ్ చేసినాము. చదరపు గజాలు ఇచ్చినాము. అదే విధంగా క్యాలిక్యులేషన్ చేసి సూపర్ గా మనం వచ్చేటట్లా రన్ అయినాము. ఏమైనా డౌట్లు వచ్చేసి మనకి వీళ్ళకి ఫోన్ కాంటాక్ట్ నెంబర్ ఇచ్చినాము. ఆ కాంటాక్ట్ నెంబర్ ఫాలో అవుతారు. Thank you అండి. ఏమైనా గోశాల విషయాల్లో కానీ ఒక ఏదైనా పశువులు బాగా అంటే వేరే విధానానికి వేసుకోవాలనే ఒక విధానం అనేది ఉంటుందండి. ఇంటికి గృహంగా వేసి వేసినట్లు ఆయా క్యాలిక్యులేషన్ ఇవ్వకూడదు. అదే విధంగా అందరూ అర్థం చేసుకుని ఈ వీడియో చూసి ఫాలో కావాలని thank you. నా number double nine double six one eight double one seven zero. Thank you.